బిగ్ బాస్ హౌస్లో తనుజకి అయితే మళ్ళీ మరొకసారి అన్యాయం జరిగిందని చెప్పవచ్చు. లైవ్లో చూసుకుంటే అది తనుజ అయితే కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ప్రతిసారి కూడా తనుజకి క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యే ఛాన్స్ లేకుండా అన్యాయం జరుగుతుందనే చెప్పాలి ప్రతిసారి కూడా. అది ప్రతిసారి కూడా ఇంకా ఇందులో భాగంగానే ప్రస్తుతం తనుజ అయితే లైవ్లో అయితే బోరున ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది ఇమానియల్ ముందు, అలాగే రీతు ముందు. ఎందుకంటే క్యాప్టెన్సీ కంటెండర్గా తనుజ అయితే ఇమానియల్, రీతు, అలాగే శ్రీనివాస్, దివ్య, అలాగే కళ్యాణ్ వీళ్ళ ఆరుగురు కూడా పార్టిసిపేట్ చేశారు క్యాప్టెన్ అవ్వడానికి. అయితే బిగ్ బాస్ టాస్క్ ఏమిటి ఇచ్చారు అంటే బోన్ టాస్క్. ఇంకా గార్డెన్ ఏరియాలో ఆ బోన్ని ఏర్పాటు చేసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా సర్కిల్లో తిరుగుతూ ఉండాలి. ఎప్పుడు బజర్ మోగి ఎండ్ అయ్యే సమయానికి అక్కడ ఉన్న ఏదైతే బోన్ ఉంటుందో అది పట్టుకొని అవతల ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్యాప్టెన్ టాస్క్ నుంచి రిమూవ్ చేసేయాలి. ఇంక ఇందులో భాగంగా అయితే ఇమానియల్ ఆ బోన్ని పట్టుకుని ముందుగా అయితే రీతుని, దివ్యాని, అలాగే కళ్యాణి, శ్రీనివాస్ని ఇలా ఒక్కొక్కరిని రిమూవ్ చేసి చివరిగా అయితే తనుజ దగ్గరికి వచ్చి తనుజాని కూడా ఇంక ఈ క్యాప్టెన్సీ టాస్క్లో అయితే రిమూవ్ చేసేసాడు. ఇంకా చివరిగా అయితే ఇమానియల్ అయితే ఈ వారం క్యాప్టెన్ అవ్వడం జరిగింది. అయితే తనుజ అయితే చివరి వరకు ఉండి నన్ను ఇలా రిమూవ్ చేసాను ఎంతవరకు కరెక్ట్ అంటూ చాలా బోరిన ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది తనుజ. ఇంకా నేను ప్రతిసారి కూడా చాలా ట్రై చేస్తున్నాను, కానీ నన్ను క్యాప్టెన్ అవ్వనీయకుండా చేసేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ చాలా అంటే చాలా ఏడుస్తుంది లైవ్లో తనుజ. నిజంగా చెప్పాలంటే తనుజకి క్యాప్టెన్ అవ్వకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఓటింగ్ లిస్ట్లో అయితే తనుజ ఎప్పుడు కూడా ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుంది. తనుజ అయితే ఎలిమినేషన్ అయ్యే ఛాన్సే లేదని చెప్పవచ్చు 100%. కానీ తనకి మాత్రం క్యాప్టెన్ అవ్వాలి బిగ్ బాస్ హౌస్లో ఎలాగైనా సరే ఒక్కసారైనా సరే తను క్యాప్టెన్ అవ్వాలని తనకి చాలా కోరిక. ఈ విధంగా తను క్యాప్టెన్ అవ్వకపోవడంతో చాలా బోరిన ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది లైవ్లో. మరి క్యాప్టెన్ అవ్వలేకపోవడంపై తనుజపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.